అందరికీ నమస్కారం. Digital India Corporation National e Governance Division కింద కొన్ని పోస్టులకైతే నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో మనం ఈ వీడియో ద్వారా ఆ నోటిఫికేషన్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుంటాం. ఒక 3 టైప్స్ ఆఫ్ జాబ్స్కి అయితే నోటిఫికేషన్ ఇచ్చింది. హయ్యెస్ట్ ప్యాకేజ్ అండి. దాదాపు ఒక గవర్నమెంట్ సెక్టార్లో ఈ ఇయర్లో నేను చూసిన హయ్యెస్ట్ ప్యాకేజ్ ఎంతంటే 37 lakhs per annum అయితే ఇస్తూ ఉన్నారు. సో ఇవి ఏ ఏ టైప్ ఆఫ్ జాబ్స్, దీనికి ఎలాగ అప్లై చేయాలి, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏమి, ఇవి అంతా కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఏమి, ఇవి పూర్తి డీటెయిల్స్ మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఎండ్ అయ్యేంత వరకు అయితే, కంప్లీట్ అయ్యేంత వరకు ఈ వీడియో అయితే చూడండి. 3 టైప్స్ ఆఫ్ జాబ్స్కి ఆల్మోస్ట్ ఆల్ టెక్నికల్ వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అయితే అవుతారు. అండ్ ఏపీ అండ్ తెలంగాణలో కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయి కాబట్టి తెలుగు వారు కూడా అప్లై అయితే చేయవచ్చు అనమాట. ఈ 3 పోస్టులకైతే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అంటే 3 టైప్స్ ఆఫ్ జాబ్స్, మొత్తం 32 వేకెన్సీస్ ఉన్నాయి. అది హెడ్ ఎస్ఈఎంటీ, తర్వాత హెడ్ ఎస్ఈఎంటీకి 8 పొజిషన్స్ ఉంది ఆల్ ఓవర్ ఇండియా. సీనియర్ కన్సల్టెంట్కి 10 పొజిషన్స్ ఉంది అండ్ కన్సల్టెంట్కి 14 పొజిషన్స్ ఉంది. సో ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న పొజిషన్స్ అండి ఇవి. సో ఏపీ తెలంగాణలో కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయి కాబట్టి మన వాళ్ళందరూ కూడా దీనికైతే అప్లై అయితే చేయొచ్చు. సో ఫస్ట్ పొజిషన్ వచ్చి హెడ్ అండి. హెడ్ టెక్నో ప్రోగ్రామ్ మేనేజ్మెంట్కి హెడ్ కావాలి అని అయితే ఇచ్చారు. ప్రాజెక్ట్ పేరు వచ్చి కెపాసిటీ బిల్డింగ్ స్కీమ్ 3.0 అనేసి అని అయితే ఇచ్చున్నారు. మొత్తము 8 పొజిషన్స్ అయితే ఉన్నాయి. ఈ జాబ్లో మెయిన్గా వీళ్ళు ఎవరికి రిపోర్ట్ చేయాల్సి ఉంటుందంటే స్టేట్ IT సెక్రటరీకి, head of state designated agency and director వీళ్ళకైతే వీళ్ళు రిపోర్ట్ చేయవలసి ఉంటుంది. వీళ్ళ సిటీసీ ఎంత ఉంటుంది అంటే శాలరీ 37 lakhs per annum ఉంటుందండి. సో దాదాపు నెలకి 3.5 లక్షల నుంచి 4 లక్షల రూపాయలు జీతం అయితే పొందవచ్చును. తర్వాత శాలరీ వచ్చి ప్రతి సంవత్సరము కూడా 10% హైక్ ఉంటుంది అని కూడా చెప్తూ ఉన్నారనమాట. దీనికి ఏజ్ ఎలిజిబిలిటీ ఎంత ఉండాలంటే 55 ఇయర్స్ లోపలైతే ఉండాలి. ఈ హెడ్ పొజిషన్కి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషను గ్రాడ్యుయేషన్లో బిఈ, బీటెక్ లేదా ఎంసీఏ చేసి ఉండాలి. అదేవిధంగా post graduates MTech, MS, MBA చేసి అయితే ఉండాలి అని అయితే చెప్తూ ఉన్నారండి. అదేవిధంగా సర్టిఫికేషన్ కూడా ఉండాలి. పిఎంపి, ప్రిన్స్ 2 ఇటువంటి వాటల్లో వీళ్ళకి సర్టిఫికేట్స్ కూడా ఉండాలని అయితే చెప్తూ ఉన్నారు.
తర్వాతి పోస్ట్ వచ్చి సీనియర్ కన్సల్టెంట్. సీనియర్ కన్సల్టెంట్ వీళ్ళ ప్రాజెక్ట్ కూడా కెపాసిటీ బిల్డింగ్ స్కీమ్ కింద సీనియర్ కన్సల్టెంట్గా పనిచేయాలి. మొత్తం 10 వ్యాకెన్సీస్ అయితే ఉన్నాయి. వీళ్ళు ఈ సీనియర్ కన్సల్టెంట్స్ అనేవాళ్ళు హెడ్ ఎస్సీఎంటీకి అయితే రిపోర్ట్ చేయవలసి ఉంటుంది. వీళ్ళ యొక్క శాలరీ వచ్చి సంవత్సరానికి 30 లక్షలు ఉంటుంది. 30 ల్యాక్స్ పర్ యానం అయితే ఉంటుంది. దాదాపు నెలకి 2.5 లక్షల దాకా ఉంటుంది. తర్వాత ప్రతి సంవత్సరం కూడా వీళ్ళకి 10% హైక్ కూడా ఉంటుందని చెప్తున్నారు. వీళ్ళకి ఏజ్ లిమిట్ 55 ఇయర్స్ లోపల ఉండాలని అయితే చెప్తూ ఉన్నారు. వీరికి educational qualifications BE, BTech or MCA చేసి ఉండాలి. దాంతోపాటు సర్టిఫికేట్స్ కూడా PMP, Prince 2, Scrum Master and Agile ఫ్రేమ్వర్క్స్లో certificate కూడా ఉండాలని అయితే చెప్తూ ఉన్నారు. డిజైరబుల్ వచ్చి పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అయితే డిజైరబుల్. పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎంటెక్, ఎంఎస్, ఎంబీఏ చేసి ఉండాలని కూడా చెప్తూ ఉన్నారు. మూడవ పోస్టు కన్సల్టెంట్ పోస్ట్ అండి. ఈ కన్సల్టెంట్ పోస్టు ఇది కూడా కెపాసిటీ బిల్డింగ్ స్కీమ్ కిందనే వీళ్ళు వర్క్ చేయవలసి ఉంటుంది. మొత్తము 15 కన్సల్టెంట్ పోస్టులు అయితే ఉన్నాయి. స్టేట్ వైడ్ అయితే వ్యాకన్సీస్ ఉన్నాయి దీనికి. వీళ్ళు హెడ్ ఎస్సీఎంటీకి వీళ్ళు రిపోర్ట్ చేయవలసి ఉంటుంది. వీళ్ళ శాలరీ వచ్చి 20 ల్యాక్స్ పర్ యానం అయితే ఉంటుంది. ప్రతి సంవత్సరము 10% హైక్ అయితే ఉంటుంది. వీళ్ళకి ఏజ్ ఎలిజిబిలిటీ 55 ఇయర్స్ లోపలైతే ఉండాలి. ఈ కన్సల్టెంట్స్కి ఉండవలసిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ BE, BTech, MCA చేసి ఉండాలి. అదేవిధంగా సర్టిఫికేట్స్ కూడా పిఎంపి, ప్రిన్స్ 2లో అయితే సర్టిఫికేట్స్ ఉండాలి. ఎంటెక్, ఎంఎస్, ఎంబీఏ చేసి ఉండే వాళ్ళైతే డిజైరబుల్ అని అయితే చెప్తూ ఉన్నారు. సో దీనికి ఎలాగ అప్లై చేయాలి అంటే ఇప్పుడు ఈ పోస్టులకైతే ఎటువంటి రిటన్ ఎగ్జామ్ అయితే లేదు. సో డైరెక్ట్గా మీరు సీవీ కానీ పంపించేసినట్లయితే సీవీలో వాళ్ళు వన్స్ చూశాక షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకు మాత్రం ఇంటర్వ్యూకి పిలుస్తాము అని అయితే చెప్తూ ఉన్నారు. మీరు ఆన్లైన్లో అప్లై చేయాలి అనుకుంటే ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ora.digitalindiacorporation.in. ఇది రాసి పెట్టుకోండి లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇందులోకి వెళ్ళైతే మీరు అప్లై అయితే చేయవలసి ఉంటుంది. దీనికి అప్లై చేయాల్సిన లాస్ట్ డేట్ వచ్చి ఫిబ్రవరి 14. సో ఫిబ్రవరి 14 లోపలైతే మీరు అప్లై అయితే చేసేయాలి. మీరు ఆ ఆన్లైన్ ఆ వెబ్సైట్కి వెళ్ళన్నా చేయండి, లేదా hr@scemt@scemt.gov.in ఈ ఈమెయిల్ కన్నా సరే మీ రెజ్యూమ్ని అయితే పంపించండి. ఫిబ్రవరి 14 లోపలైతే మీరు పంపించవలసి ఉంటుంది. లేదు ఆఫ్లైన్లో పంపించాలి అనుకుంటే ఇక్కడ అడ్రస్ డిస్ప్లే చేశాను చూడండి. మీరు పైన application for the post of అని దేనికి కావాలో ఆ పొజిషన్ రాసి మీకు ఈ వెబ్సైట్లోనే వెబ్సైట్ అడ్రస్ కూడా ఇచ్చున్నాను. సో ఈ ఎస్సీఎంటీ వెబ్సైట్, ఈ వెబ్సైట్లోనే మీరు అప్లికేషన్ అదంతా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎక్కడికి పంపించాలి అన్నదంతా కూడా ఉంటుంది. ఆ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని ఈ అడ్రస్కి అయితే మీరు ఆఫ్లైన్లో అయితే పంపించవచ్చు. లేదు సాఫ్ట్ కాపీస్ పంపించాలి అనుకుంటే ఇక్కడ ఉన్న ఈ ఈమెయిల్ ఐడికి అయితే మీరు పంపించవచ్చును. మీకు ఈ వెబ్సైట్ ఐడి ప్లస్ ఈ ఈమెయిల్ అడ్రస్ రెండు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. దాని ద్వారా అయితే మీరు ఈజీగా అయితే సెండ్ చేయవచ్చును. సో మీది పెద్ద నోటిఫికేషన్ అండి. ఇంత హైయెస్ట్ శాలరీ ఉన్న నోటిఫికేషన్ అయితే నేను ఇప్పుడే చూస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ అయితే ఏపీ అండ్ తెలంగాణలో ఉన్న టెక్నికల్ పీపుల్ అయితే ట్రై చేయండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మొదట మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. Thank you very much.